kavaliలోని టిడిపి కార్యాలయంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా MLA Daggumati Venkatakrishna Reddy కేక్ కట్ చేయడం జరిగింది. షిఫ్ట్ టీమ్ పాస్టర్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా MLA Daggumati Venkatakrishna Reddy కేక్ కట్ చేసి క్రిస్టియన్ సోదరులకు కేక్ తినిపించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా క్రిస్టియన్ సోదరులు ప్రత్యేక కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించారు.
MLA గారు కేక్ కట్ చేస్తారు. మా లీడర్ క్రిస్టియన్ నీకు మాకు
నువ్వు బాగుంటే అందరూ బాగుంటారు.
చెప్పండి, మీరనే చెప్పండి.
అది మనసుకి లాగద్దబ్బా. చేస్తున్నాడు ఈడ.
భలే చెప్పారు సార్.
ఇంకా పెడతా.
ఒక చిన్న బిట్టు బిట్టు పెట్టుకుంటాం. చప్పట్లు కొట్టయ్యా. Happy Christmas, happy Christmas.
నా హార్ట్ మా యేసుకి పెట్టుకున్నాను. ఆ లవర్ ఇది.
చిన్న చాలు, చిన్న ముక్క చాలదా? Happy Christmas, merry Christmas. ఏం కూడా గమ్ముండవా? చిన్న చాలు.
నీకు తగ్గట్టు నీదే వచ్చింది. Thank you, thank you.
Ramakrishna Ramana.
నియోజకవర్గ క్రిస్టియన్ సోదరులందరికీ, యేసు యొక్క తనయులందరికీ, కుటుంబ సభ్యులందరికీ యేసు జన్మ పురస్కరించుకుని ప్రతి ఒక్కరికి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రపంచ మానవాళి కోసం ప్రజల్లో ఉన్నటువంటి విపరీత ధోరణుల్ని, ప్రజల్లో ఉన్నటువంటి భావాలని మార్చేందుకు దూతగా దేశాల్లో అడుగుపెట్టి ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ ఒక మార్గదర్శకుడైన యేసు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అందరం కూడా క్రిస్మస్ పర్వదినాన్ని అందరం కూడా జరుపుకుంటున్నాం.
యేసు యొక్క మనస్సు కల్మషం లేని మనస్తత్వంతో ఆయన బిడ్డలుగా మనందరం కూడా రేపటి రోజున చర్చిల్లో అందరం కూడా కలిసిమెలిసి ప్రార్థనలు చేసి వారి యొక్క బ్లెస్సింగ్స్ మనందరం కూడా తీసుకుని వారి ఆశయ సాధనలో మనందరం కూడా పయనించాలని క్రిస్టియన్ సోదరులందరికీ కూడా తెలియజేస్తూ, చిన్నవారిని దగ్గర చేర్చుకోవటం, అందరూ కూడా సమానమైన భావానికి పుణికిపుచ్చుకోవటం, పేదవాడికి ఇబ్బంది ఉన్న రోజున అండగా నిలబడటం క్రిస్టియన్ సోదరుల యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి విషయం. దాన్ని ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గంలో క్రిస్టియన్ సోదరులకి కావ్య కృష్ణారెడ్డిగా, ఒక సేవకుడుగా, ఆ దేవుని యొక్క బిడ్డగా నేను కూడా ఎప్పుడు అండగా ఉంటాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఏ క్రిస్టియన్ సోదరుడికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా నా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిసే ఉంటాయని కూడా మరొక్కసారి వారికి తెలియజేస్తూ, రేపటి క్రిస్మస్ సందర్భంగా నేను కూడా కొన్ని చర్చల్లో పాల్గొనేందుకు ఆల్రెడీ సన్నాహాలు చేసుకోవడం జరిగింది. రేపటి రోజున కొన్ని చర్చిలకు వచ్చి పాస్టర్ల యొక్క దీవెనలు కావలి కీర్తి కోసం, కావలి ప్రజల సుఖశాంతులతో జీవించడం కోసం, కావలి నిండు కొండ లాంటి కావలిలో ఈరోజు పాడి పంటలతో సుభిక్షంగా రైతులందరూ కూడా ఆనందంగా ఉండే కొరకు రేపటి రోజున యేసుక్రీస్తు గారిని నామాన్ని జపించడం జరుగుతుంది. వారి యొక్క ఆశీస్సులు కావలి నియోజకవర్గం నిండుగా ఉండాలని ఆ దేవుణ్ణి కూడా కోరుకోవడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, క్రిస్టియన్ సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.